అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. సో గత నాలుగైదు రోజులుగా ఆస్ట్రేలియాలో ఇండియన్స్ గో బ్యాక్ అనే నినాదం చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండింగ్గా మారుతుంది. అండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎందుకు ఆస్ట్రేలియా నుంచి ఇండియన్స్ని గో బ్యాక్ అంటున్నారు అనే ఒక చర్చ ప్రారంభమైంది. సో ఇలాంటి నేపథ్యంలో కొంచెం దీని మీద స్టడీ చేస్తే తెలిసింది ఏంటంటే ఒక సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటో మీకు క్లారిటీగా చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడో దాదాపుగా ఒక ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ల క్రితం జరిగిన ఒక ఉద్యమం వల్ల ఇప్పుడు ఆ ఆస్ట్రేలియాలో ఉన్న ఇండియన్స్ని బయటికి వెళ్ళిపోమంటున్నారు. సో రీసెంట్గా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అక్కడ ఆస్ట్రేలియాలో ఉన్న ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా ప్రశాంతంగా జరుపుకుంటున్నారు. వాళ్ళ వీధుల్లో జెండాలు జెండా పండుగ చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. అయితే ఇది చూసిన ఆస్ట్రేలియా వాళ్ళు కొంత కుళ్ళుకున్నారు. సో ఇండియన్ పండగలకి సంక్రాంతులు చేసుకున్నా, బతుకమ్మ ఆడినా, లేకపోతే ఈ ఈ జెండా పండుగ చేసుకున్నా ప్రతిదానికి కుళ్ళుకుంటారు, అది కామన్. సో ఇలాంటి నేపథ్యంలో ఖలిస్తానీ ఉగ్రవాదులు, యాక్చువల్గా ఖలిస్తానీ అనేది ఒక నిషేధిత ఉద్యమం. సో ఇది ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ ఆ టైంలో జరిగిన ఉద్యమం, మళ్ళీ అంటే దాని మూలాలు ఎక్కడా కూడా ఇండియాలో లేవు. అలాంటి ఉద్యమానికి సంబంధించి కొంతమంది ఎవరైతే ఉగ్రవాద ప్రేరేపిత చర్యలకు పాల్పడుతూ ఉంటారో వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కలిసి కొంతమంది ఎవరైతే మన ఇండియన్స్ జాతీయ జెండా పట్టుకుని వస్తున్నారో వాళ్ళకి ఎదురుగా వచ్చి ఖలిస్తానీ ఖలిస్తానీ అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడితే ఇప్పుడు అప్పుడు వీళ్ళు అప్పుడు వీళ్ళు ఏమన్నారు, మన ఇండియన్స్ ఏమన్నారు, భారత్ మాతాకి జై. సో వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక చిన్న గొడవ ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఇండియన్స్ గో బ్యాక్ అనేంత వరకు వచ్చింది. మరి ఖలిస్తానీ అంటే అసలు అసలు ఖలిస్తానీ వాళ్ళకి మన ఇండియన్స్కి ఎందుకు గొడవ వచ్చింది? ఖలిస్తానీ అనేది ఒక చిన్న వన్ మినిట్లో చెప్తా అసలు ఖలిస్తానీ స్టోరీ ఏంటో. ఖలిస్తానీ అంటే బేసిక్గా ఇది ఒక అరబిక్ వర్డ్. సో కల్సా అనే ఒక ఖలీసా అనే వర్డ్ నుంచి ఇది పుట్టిందనమాట. సో ఇది ఒక అంటే సిక్కులకు పవిత్రమైన భూమి అని అర్థం. సో ఖలిస్తానీ మూమెంట్ నైన్టీన్ ఫార్టీలోనే, అంటే మనకి స్వాతంత్రం రాకముందు అఖండ భారతావని ఉన్న టైంలోనే క ఖలిస్తానీ మూమెంట్ స్టార్ట్ అయింది. సో ఆ మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే పంజాబ్ని ఏదైతే సిక్కులు ఉంటారో సో ఆ సిక్కులందరినీ అఖండ భారతావని నుంచి వేరు చేయాలి. సో వేరు చేసి మాకంటూ ఒక ప్రత్యేక దేశం కావాలి అనేది ఈ ఖలిస్తానీ మూమెంట్. ఇప్పుడైతే అసలు లేదు, ఇప్పటికీ లేదు, ఎప్పటికీ లేదు. కానీ ఒక విషయం చెప్పగలను, ఖలిస్తానీ మూమెంట్ పేరుతో ఎవరైతే అంటే వరల్డ్ వైడ్గా భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థ మీద లేకపోతే భారతదేశంలో కొన్ని చిచ్చులు పెట్టాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒక ముఠ పనిచేస్తుంది కదా బేసిక్గా, మంచి జరుగుతుందంటే చెడు కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు ప్రపంచంలో నలుమూలల నుంచి కొన్ని కొన్ని పేజీలు, అంటే ఫేస్బుక్ పేజ్ కావచ్చు, ఇన్స్టా పేజీలు కావచ్చు, దాని త్రూగా కొంతమందిని యాక్టివ్ అవుతూ ఉంటారనమాట. సో ఇప్పుడు ఈ ఖలిస్తానీ మూమెంట్ కోసం వాళ్ళంతా ప్రపంచ నలుమూలల నుంచి వీళ్ళంతా యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో. సో వాళ్ళ పేజీలు కొన్ని ఉంటాయి, వాళ్ళు పోస్టులు పెడతా ఉంటారు. ఎవరైతే ఖలిస్తానీ మూమెంట్కి ఫేవర్గా ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ పేజీలని ఫాలో చేయగలరు, యాక్సెస్ చేయగలరు. ఎవరంటే వాళ్ళు చేయలేరు. సో ఇప్పటికీ ఖలిస్తానీ మూమెంట్ ఉంది, మాకు ప్రత్యేక రాజ్యం కావాలి, ప్రత్యేక దేశం కావాలి, మేము అఖండ భారతావనిలో లేకపోతే భారతదేశంలో మేము ఉండం అనేది ఈ ఖలిస్తానీ మూమెంట్ యొక్క ఉద్యమం. సో ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ ఖలిస్తానీ మూమెంట్ గురించి తెలుసు, ఇక్కడ భారతీయులు ఆస్ట్రేలియాకి వచ్చి మా జాబులు కొల్లగొడుతున్నారు, వాళ్ళ వల్ల మాకు హెల్త్ బెనిఫిట్స్ రావట్లేదు, ఇంకా వాళ్ళ వల్ల మాకు కొన్ని జబ్బులు వస్తున్నాయి అని చెప్పే ఆస్ట్రేలియన్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కరెక్ట్గా ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగి సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో దాదాపుగా ఇరవై వేల మంది నగర పౌరులు, ఆస్ట్రేలియన్ పౌరులు వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి మీరు వెళ్ళిపోవాల్సిందే ఇమీడియట్గా, మాకు అసలు ఇబ్బంది అవుతుందంటూ కూడా వాళ్ళంతా ర్యాలీలు, ఆందోళనలు నిర్వహించిన కార్యక్రమం. సో ఎక్కడో కనెక్ట్ అయింది నైన్టీన్ ఫార్టీలో లెగిచిన ఖలిస్తానీ మూమెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆస్ట్రేలియాలో ఉన్న ఇండియన్స్ని బయటకు వెళ్ళిపోమంటున్నారు. నిజంగా దానికి దీనికి అసలు సంబంధం లేదు. కానీ ఇక్కడ ఒకటే కనిపిస్తుంది క్రిస్టల్ క్లియర్, నాకు తెలిసినంత మాత్రం ఏంటంటే ఇక్కడ జాత్యహంకార దాడి చాలా క్రిస్టల్ క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆస్ట్రేలియన్ పౌరులు బేసిక్గా చెప్పాలంటే ఆస్ట్రేలియాలో ఎక్కువగా ఉండేది యూరోపియన్లు, ఆస్ట్రేలియా సిటిజన్స్ తర్వాత. సో మన ఇండియన్స్ ఎవరైతే ఉంటారో మహా అయితే వందకి నలుగురు ఐదుగురు ఉంటారు, అంత అంతకు మించి ఎక్కువ ఉంటారు ఆస్ట్రేలియాలో. సో వాళ్ళని టార్గెట్ చేయడం అనేది నిజంగా ఒక మూమెంట్, అంటే ఏదో జరుగుతుంది అనే దానికి ఒక రకంగా బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. సో ఈ జాత్యహంకార దాడి మరి ఎంత దూరం వెళ్తుంది? ఎందుకంటే ఇప్పటికే అక్కడ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయింది, కానీ రెస్పాండ్ అయినా వాళ్ళు డ్యూయల్ నేచర్ని అవలంబిస్తున్నారు. ఎందుకు డ్యూయల్ నేచర్ అవలంబిస్తున్నారంటే, అంటే ఒక పక్క ఒక పక్క ప్రభుత్వం అక్కడ నగర పౌరుల్ని లేదు మనం ఇండియన్స్ని పం వెళ్ళిపోండి అని అనాల్సిన అవసరం లేదు అంటూనే వాళ్ళని అక్కడున్న వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు రెచ్చగొడుతున్నారు అంటే అక్కడ వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు అక్కడున్న నగర పౌరుల్ని ఎవరైతే ఖాళీగా ఉంటారు, ఎవరైతే జాబులు లేకుండా ఉంటారు, ఎవరైతే భారతీయుల వల్ల జాబులు కోల్పోయారో, టాలెంట్ లేక స్కిల్ లేక వాళ్ళు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు. నిజంగా పనున్నోడు ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటాడు, నిజంగా పని లేని వాడే రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటాడు. కేవలం అక్కడున్న భారతీయులు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకంటే ఇల్లు, కార్లు, ఇంకా బంగ్లాలు, మంచి లైఫ్స్ ఉంది. సో అవన్నీ తట్టుకోలేకే అక్కడున్న నగర పౌరులు ఏదైతే ఆ పౌరులు ఉన్నారో, ఆందోళన చేసిన ఆ పౌరులు, ఆ పౌరులంతా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి జిగురు జింగానియా అంటూ రోడ్ల మీద తిరగటం, టైం పాస్ చేస్తున్నారు. సో దాన్ని ఇప్పుడు వరల్డ్లో ఉన్న మీడియా మొత్తం కవర్ చేస్తుంది. ఏమని? ఆస్ట్రేలియాలో ఉన్న ఇండియన్స్ గో బ్యాక్ అంటున్నారు. నిజంగా వీళ్ళు ఒక పని పాట లేని మంది అనమాట. నిజంగా ఆ ఇరవై వేల మందికి పని లేదు. నిజంగా దాంట్లో ఏ ఒక్కడికి పనున్నా ఇంట్లో వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని చూసుకుంటూ ఉండేవాడు. లేదు ఆడికి పని లేదు, పెళ్ళాం పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయేవాడు, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి పెట్టలు పట్టుకుని తినేవాడు. లేదు వాడికి నిజంగా పని ఉంది, లేదంటే వర్క్ చేసి అలసిపోయాడంటే పడుకునేవాడు వీకెండ్స్లో. అంతేగాని రోడ్ల మీదకి వచ్చి ఏ పని ఉన్నోడు కూడా ఎవడైనా సరే అది నిజంగా గొడవ చేయడు. సో అలాంటి గొడవ చేసే ప్రయత్నం వచ్చింది అంటే వాళ్ళలో జాత్యహంకార ఆ భావం అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో అసలు జాత్యహంకార దాడి ఎందుకు ఏంటనేది, ఎందుకంటే దాదాపుగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను మధ్యలో ఈ దాదాపుగా ఈ టెన్ ఇయర్స్ టెన్యూర్లో చాలా దా జాత్యహంకార దాడులు జరిగాయి వరల్డ్ వైడ్గా. నాకు తెలిసి కనీసం ఒక వెయ్యి కేసులు ఉంటాయి. యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, కెనడాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఇంకా ఆస్ట్రేలియాలో కావచ్చు, జపాన్లో కావచ్చు. ఇన్ని కంట్రీస్లో చాలామంది ఇండియన్స్ని చంపేశారు. కానీ ఇంతమంది ఇండియన్స్ చంపేశారు కదా, మరి ఏ ఒక్కరైనా కనీసం ఆ చంపినోడిని బాడీ రాకముందే అక్కడ కేసు అయిపో కేసు అయిపోద్ది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక అమెరికాలో ఒక ఒక తెల్లోడు ఒక నల్లోడు చంపేసిండు, మన ఇండియా నుండి చంపేసిండు, బాగానే ఉంది. అక్కడ నుంచి ఆ డెడ్ బాడీ ఫ్లైట్లో ఇండియాకి రావడానికి, సమ్ ప్లేస్కి రావడానికి ఒక టూ డేస్ పట్టింది అనుకోండి. ఎందుకంటే అక్కడ ఉన్న కొన్ని కొన్ని కండిషన్స్ ప్రకారం కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి పోలీసులకి, అవన్నీ అయిన తర్వాతే బాడీని ఇండియా పంపించాలి, స్వస్థలానికి పంపించాలి. అండ్ ఇక్కడ గవర్నమెంట్ కూడా మాట్లాడాలి, ఫలానా వాళ్ళు మా వాళ్ళే అని చెప్పి. సో ఇటు ఎవరైతే చనిపోయారో వాళ్ళ తరపు నుంచి కన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇటు గవర్నమెంట్ తరపు నుంచి కూడా కన్ఫర్మేషన్ ఇవ్వాలి. రెండు తరపుల నుంచి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే బాడీ అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఎవరైతే ఈ వ్యక్తిని చంపేశారో, ఈ సమ్ ఎక్స్ అనే వ్యక్తిని చంపేశారో, ఆ వ్యక్తిని చంపిన వాళ్ళకి ఇప్పటిదాకా ఎవ్వరికి కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా కేసు పడిన దాఖలాలు, వాళ్ళని జైల్లో వేసినవి, లేకపోతే వాళ్ళకి శిక్ష పడ్డ దాఖలాలు ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు ప్రపంచవ్యాప్తంగా. ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. ఇటు you countries కావచ్చు, ఇటు కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఇంకా చాలా దేశాల్లో ఇదే పరిస్థితి. ఎక్కడ భారతీయుడిని కొట్టినా కూడా, లేకపోతే భారతీయుడిని చంపేసినా కూడా ఏ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉండదు. కానీ పేరుకి మాత్రం చాలా పెద్ద పెద్దగా మాట్లాడతారు. ఏంటంటే భారతీయులు మేము కలిసే ఉంటాం, భారతీయుల్ని మేము ఏమి అనం, చాలా అసలు ఎంత మాట్లాడతారంటే నిజంగా అన్నదమ్ములు కూడా అక్క చెల్లెళ్ళు కూడా అట్లా అంత ప్యాంపర్ అంత లవ్ చూపించడం అనిపిస్తుంది. కానీ కట్ చేస్తే మొత్తం ఒకటే. సో వన్స్ ప్రాణం పోయేదాకే ఉంటుంది, వన్స్ ప్రాణం పోయాక ఏమీ ఉండదు, నిజం చెప్తున్నా. సో ఎవరైనా సరే ఈ జాత్యహంకార భావనలు అనేది నిజంగా ఈ జనరేషన్లో, ఎందుకంటే డెవలప్ చెందుతుంది. సో ఇండియా నా చిన్నప్పుడు డెవలప్ చెందింది, ఇప్పటికీ డెవలప్ చెందుతున్న కంట్రీయే. సో అలాంటి దేశంపై ఇప్పుడు గనక ఇలాంటి జాత్యహంకార దాడులు ఇలాంటివి ఏమన్నా ప్రభావితం అయితే మాత్రం మన ఇండియన్ ఎకానమీ ఇంకొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. సో అది అన్ని ఫ్యాక్టర్స్ గురించి చెప్పుకోవాలంటే మనకు టైం లేదు, కానీ చాలా ఎఫెక్ట్ పడుతుంది మన జీడిపి మీద. సో ఇలాంటి టైంలో అలాంటివి జరగకూడదని నేను భావిస్తున్నా. సో ఇప్పటికైనా ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో మన ఇండియా మీద జాత్యహంకార దాడులు, ఆ భావం ఇప్పటికైనా తగ్గించుకోవాలని నేను కోరుకుంటున్నా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.